నిన్న తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు రోజున సాయంత్రం అందాజ ఐదు గంటల ప్రాంతంలో అర్బన్ కాలనీలో ఈ హనుమల్ల వెంకటరమణ అనే వ్యక్తిని వాసాల రఘు అనే వ్యక్తి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇటు విషయంలో మృతుని యొక్క భార్య హనుమల్ల పావని దరఖాస్తు మేరకు ఇటు విషయం పైన కేసు నమోదు చేసి, ఆ, దీంట్లో మా పై అధికారుల ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ అక్యూజ్డ్ అయినటువంటి వాసాల రఘును పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ, ఈ మా మర్డర్ గల కారణము గతంలో ఈ మృతునికి మరియు నేరస్తునికి మధ్యలో పాత కక్షలు ఉన్నవి. అదేవిధంగా ఇతని పైన మృతుడు గతంలో కేసులు నమోదు కేసులు పెట్టించాడని, అదేవిధంగా మృతుడు ఆ, నేరస్తుని యొక్క కుటుంబం గురించి, అదేవిధంగా వాళ్ళ మదర్ గురించి బయట తప్పుడు మాట్లాడుతున్నారని చెప్పి కక్ష పెంచుకొని నిన్న అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈరోజు అట్టి వ్యక్తిని ఆ, అతని ఇంటి వద్దే పట్టుకొని ఆ, క్రైమ్కి సంబంధించినటువంటి క్రైమ్ వెపన్ను, కత్తిని, అదేవిధంగా ఆ, తన యొక్క క్రైమ్లో భాగంగా వాడినటువంటి మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. మళ్ళీ తదుపరి ఆ, ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఫర్దర్గా ఏమైనా వస్తే మళ్ళీ తెలియడం జరుగుతుంది.